सर सर एसपी सर हां बोलो मनो लो लोअर बल्ले जुड़ मैं अनल माइक पे डाल इससे ओ पास लगा दो जय चलो भाई मेरा दिखे दो కూడా మనకి కాకినాడ డిస్ట్రిక్ట్ వరకు మెయిన్ గా అంటే మనము ఇప్పుడు నేను వచ్చి ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది దాని కానీ దాని ముందు కానీ కూడా సిటీ పరంగా అక్కడెక్కడ చిన్న చిన్నదిగా ఉంది కానీ మ్యాక్సిమం గంజా పెడ్లర్స్ ని అందరిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ గంజా సంబంధించినది కూడా మనం రెండు పీడీ యాక్ట్ లాస్ట్ ఫిఫ్టీన్ మంత్స్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది మెయిన్ మనకి మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే మనకి ఎన్హెచ్ సిక్స్టీన్ ద్వారా మనకి ట్రాన్స్పోర్ట్ అనేది జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది ఆ కేసెస్ ఎక్కువ ఉంది రిమైనింగ్ అన్ని కేసెస్ కూడా కాకినాడ డిస్టిక్ వరకు వచ్చిన వరకు ఈవెన్ పాత గంజా ముదాయిలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతిసా ప్రతి ఒక టెన్ డేస్కి ఒక్కసారి స్టేషన్కి పిలవడము వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము వాళ్ళు ఆల్రెడీ మినిమం సెవెన్ మంత్స్ టు ఎయిట్ మంత్స్ ఆల్రెడీ శిక్ష పొందారు కాబట్టి ఎవరు కూడా రిపీట్ అనేది చేయట్లేదు కాకపోయినా ఇంకా కొన్ని ఇంద్రపాలము తర్వాత కొన్ని మసానాలు ఇక్కడ అక్కడక్కడ ఎక్కడ పోలీస్ ప్రెసెన్స్ కానీ ప్రజలు ప్రెసెన్స్ కానీ తక్కువ ఉన్న ఏరియా పైన మేము ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము గతంలో కూడా సెబ్బుకి స్పెసిఫిక్గా ఆ టాస్క్ ఇచ్చేసి పోలీస్కి స్పెసిఫిక్గా టాస్క్ ఇచ్చేసి అక్కడ తిరగడం జరిగింది ఈ ఎక్స్ట్రా కంట్రోల్ అయినట్టు నేను నమ్ముతున్నాను మళ్ళీ ఎలక్షన్ దీంట్లో ఒక చిన్న గ్యాప్ వచ్చింది అది కమింగ్ డేస్లో కూడా మనము ఫర్దర్గా అప్పుడు ఏమి చేస్తామో అది మళ్ళీ ఫర్దర్గా అది ఇంప్లిమెంట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము అదే విధంగా మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా హండ్రెడ్ డేస్ ప్లాన్ అనేది డిస్కషన్ జరుగుతుంది దాన్ని బేస్ చేసుకుని కూడా ఎలాగా గవర్నమెంట్ ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారం కూడా ముందుకు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాము ఒకవేళ మనకి ఎక్కడైనా ఈ గంజా వాడడం గురించి ఇన్ఫర్మేషన్ ఉందంటే మన దాంట్లో గా మన కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పి కోరుకుంటున్నాము థ్యాంక్ యూ సంబంధించిన ఐడి లిక్కరు ఎన్డిపిఎల్ డిపిఎల్ ఇవన్నీ కూడా లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ టూ టూ ఇయర్స్ సంబంధించిన ఇదన్నీ కూడా ఈరోజు డిస్ట్రక్షన్కి ప్లాన్ చేయడం జరిగింది దీన్ని మీకు ప్రస్ నోట్ కూడా అందరికి ఇచ్చేస్తాము కాకపోతే ఒక ఐడియా కోసం చెప్పాలంటే టోటలీ మనకి థర్టీ టూ థౌసండ్ ఫార్టీ లీటర్స్ ఆఫ్ అన్ని కలిపి థర్టీ టూ థౌసండ్ లీటర్స్ దగ్గర ఈరోజు డిస్ట్రాయ్ చేయబోతున్నాము ఈ థర్టీ టూ థౌసండ్ లీటర్స్లో కూడా మనకి ఐడి లిక్కర్ సంబంధించినది ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెండ్ థర్టీ టూ లీటర్స్ ఉంది అదేవిధంగా ఎన్డిపిఎల్ సంబంధించిన సిక్స్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సెవెన్ లీటర్స్ ఉన్నాయి అదేవిధంగా డిపిఎల్లో రెండు వేలు ఆరు వందల యాభై లీటర్లు ఉన్నాయి సో దాన్ని కూడా కలిపి టోటల్ వాల్యూ చూసామంటే ఒక కోట్లు అరవై ఐదు లక్షలు అరవై తొమ్మిది వేలు దీని వాల్యూ ఇదిలో టోటలీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ కేసు అన్నీ కలిపి చెప్తున్నాను థౌసండ్ ఫోర్ హండ్రెడ్ కేసు ఉంది దీంట్లో ఐడి లిక్కర్ మాత్రమే ఐదు వందల తొంభై ఐదు కేసులు ఉన్నాయి అదేవిధంగా ఎన్డిపిఎల్ మూడు వందల నలభై ఒకటి కేసు ఉన్నాయి అదేవిధంగా డిపిఎల్ నాలుగు వందల డెబ్బై కేసులు ఉన్నాయి సో ఇవన్నీ కూడా టోటల్ నెంబర్ కేసుని విడివిడిగా చెప్పడం జరిగింది సో దీంట్లో వాల్యూ కూడా చూసామంటే ఐడి లిక్కర్ వాల్యూ దాదాపు ముప్పై ఏడు లక్షలు ముప్పై ఏడున్నర లక్షలు థర్టీ సెవెన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ ఐడి లిక్కర్ సంబంధించిన వాల్యూ అదేవిధంగా ఎన్డిపిఎల్ చూసామంటే మనకు ఒక కోట్లు పదకొండు లక్షలు వాల్యూ ఆల్మోస్ట్ ఒక కోట్లు పన్నెండు లక్షల వాల్యూ సంబంధించిన ఎన్డిపిఎల్ లిక్కరు అదేవిధంగా డిపిఎల్ మనకి పదహారు లక్షలు ముప్పై వేలు అన్ని కలిపి ఒక కోట్లు అరవై అరవై ఐదు లక్షలు అరవై తొమ్మిది వేలు వరద ఈ ఐడి లిక్కర్ ఎన్డిపిఎల్ డిపిఎల్ ఈరోజు మనం డెస్ట్రాయ్ చేయబోతున్నాము దీనిట్లో పోలీసు మరియు సెబ్బు కలిపి ఈరోజు డెస్ట్రాయ్ చేయబోతున్నాము సో ఈ అన్నీ ఎలక్షన్ టైంలో మనం చేసిన ఎన్ఫోర్స్మెంట్తో పాటు కలిపి అన్ని దీంట్లో ఉన్నాయన్నమాట దీనికి హార్డ్ వర్క్ చేసిన మన పోలీస్ తరపు నుంచి అందరికీ కూడా ఇతర సబ్ డివిజన్లకి అదేవిధంగా అడిషనల్ ఎస్పీ మేడం ఉన్నారు వాళ్ళు వాళ్ళ సిబ్బందులు ఈఎస్ రవి గారికి అదేవిధంగా ఇక్కడ ఎస్టీపీ కాకినాడ ఉన్నారు అదేవిధంగా ఎస్టీపీ ప్రదాపురం మేడం కూడా రావట్లేదు రిమైనింగ్ అందరూ ఎస్ఐసి అందరూ కూడా ఈ ఇంత పెద్ద భారీగా ఎలక్షన్ టైంలో మరియు అదర్ టైంలో పట్టుకున్నదన్నీ కూడా వాళ్ళ ఎంటైర్ టీమ్ కంగ్రాజులేషన్ చెప్పుకుంటున్నారు ఇదే మద్యం దీనికి సంబంధించినది ఆయన కాకినాడలో వన్ ఆఫ్ ద హైయెస్ట్గా మనం ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పెట్టడం జరిగింది దాదాపు పద్దెనిమిది ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ ఈ ఐడి లికరు ఎన్డిపిఎల్ డిపిఎల్ కలిపి పెట్టడం ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళు వన్ ఇయర్ లోపలికి నుంచి కూడా బయటకు రావడం జరిగింది రీసెంట్ డేస్లో కొన్ని తగ్గింది మళ్ళీ కూడా ఈ పద్దెనిమిది మంది కాకుండా వేరే చేస్తున్నారు అన్నది కూడా మేము ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ ఈ ఈరోజు దానికైనా అనేది కాదు ఇది జరుగుతుంటాయి దాన్ని ఎలా విధంగా కంట్రోల్ చేయాలని దానితో పాటు మళ్ళీ కూడా ఫర్దర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని మళ్ళీ ముందుకు వెళ్తున్నాము మనం యానం నుంచి ఎన్డీపీఎల్ రావడం అనేది కూడా మనం పర్మనెంట్గా రెండు పోస్ట్ రన్ చేస్తున్నాము అది కూడా ఇంకా ఫర్దర్గా కంట్రోల్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము యానం తరపు నుంచి కూడా వాళ్ళకి సప్లై చేస్తున్న క్వాంటిటీ కూడా తగ్గించడం జరిగింది రీసెంట్ టైమ్స్లో అది కూడా చేస్తున్నాం దాని విధానంలో మేము ఎఫర్ట్స్ పెడతాము సో ఇది అన్నీ కూడా ఈ మంచి కార్యక్రమంని పాత్రికే మిత్రుల ద్వారా అందరికి చేరుకోవాలని కోరుకుంటున్నాం ఇక్కడ వచ్చిన అందరి పాత్రిక మిత్రులు కూడా చాలా తగ్గింది సరే నా డేటా లేదు చెప్తాను ఎలక్షన్ సపరేట్ డేటా నా దగ్గర లేదు కాబట్టి మళ్ళీ నేను ఇస్తాను థ్యాంక్ యూ